హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే కట్ మిర్చి మసాలా ఈవినింగ్ స్నాక్ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం మిర్చి బజ్జీతో ఈ కట్ మిర్చి మసాలా అనేది చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీ అండ్ క్విక్ రెసిపీ. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా కట్ మిర్చి మసాలా కోసం మిర్చి మిరపకాయలను తీసుకోండి. వాటిని శుభ్రంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఆయిల్ వేడి చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను మిర్చిని మధ్యకు కోసి కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టు అలా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. కొంచెం మంట తగ్గుతుంది. తర్వాత శనగపిండి మీరు తీసుకున్న మిర్చిని బట్టి తీసుకోండి. శనగపిండి, అలాగే కొంచెం సాల్ట్, అలాగే వాము. వాము చాలా హెల్త్కి మంచిది కదండి, కొంచెం వాము, అలాగే చిటికెడు వంట సోడా వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఒకసారి మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండిలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు టెక్స్చర్ ఇలా రావాలండి. తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్నాక కాగిన నూనె మనం ఆల్రెడీ కాగబెడతాం కాబట్టి మిర్చి కోసము ఆ కాగిన వన్ టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కాగిన ఆయిల్ ఇలా వేస్తే బజ్జీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు టెక్స్చర్ ఈ మాత్రం ఉంటే బజ్జీలు అనేది బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసుకున్న మిర్చిని అటు ఇటు పిండిని ఒకసారి ముంచి కాగిన ఆయిల్లో వేసుకోండి. అలాగే మనం తీసుకున్న బజ్జీలన్నీ మీకు ఎన్ని వీలైతే అన్ని వేసేసుకోండి బజ్జీల్ని. తర్వాత వేసిన వెంటనే టర్న్ చేయకుండా ఒక టూ మినిట్స్ ఆగి టర్న్ చేసుకుంటే బజ్జీ అనేది బాగా పొంగుతుందండి. వెంటనే టర్న్ చేయకుండా ఒక టూ మినిట్స్ ఆగి టర్న్ చేయడం వల్ల మంచిగా పొంగుతుంది. అలాగే ఈ బజ్జీ అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల బజ్జీ మొత్తం మంచిగా లోపల ఉడుకుతుందండి. తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బజ్జీలని ఒక టూ మినిట్స్ ఆగి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ముక్కలుగా కట్ చేసుకోండి. ఆయిల్ని ఆఫ్ చేయొద్దండి, అలాగే సిమ్లో పెట్టి ఉంచుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న బజ్జీలన్నిటిని మంచిగా కలర్ వచ్చేదాకా లోపల మిర్చి అంతా క్రిస్పీగా వేగేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఆల్రెడీ మనం ఫ్రై చేసినాయి కాబట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. వేయించుకున్న కట్ మిర్చిని ఒక బౌల్లో వేసుకోండి. అలాగే సెకండ్ వాయి కూడా అలాగే ఫ్రై చేసుకొని వేసుకోండి. తర్వాత మసాలా కోసం సన్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. లైట్గా ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం చాట్ మసాలా వేసుకోండి. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే లైట్గా ధనియాల పొడి వేసుకోండి, బాగుంటుంది. తర్వాత అవన్నిటినీ ఇక్కడ నేను చూపిస్తున్నట్టు గిన్నెతో ఇట్లా టర్న్ చేసుకోండి, లేదా చేత్తో అయినా కలుపుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయి కట్ మిర్చి మసాలా చాలా బాగుంటుందండి. మీరు కానీ ఈ రెసిపీని ట్రై చేస్తే మాత్రం ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.